హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడలో ఏలూరు రోడ్డుకి దగ్గరగా మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో మూడు వందల అరవై గజాల రెండు రోడ్ల కార్నర్‌లో ఉండే two floor independent big house మనకి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చిందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్‌కి, ఈ రేట్‌కి డైరెక్ట్‌గా మీరు ఇంత తక్కువ రేట్‌కి అయితే డైరెక్ట్‌గా ఓనర్ సేల్ నుంచి అయితే మీరు కొనలేరండి. ఎందుకంటే ఇది కేవలం ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలకి సేల్‌కొచ్చింది. అంటే గజం మనకి బిల్డింగ్‌తో కలిపి ముప్పై ఏడు వేల రూపాయల చిల్లరకి, అంటే చాలా తక్కువ రేట్ అండి. అది కూడా రెండు రోడ్ల కార్నర్‌లో ఉండేది. ఒకవైపు పడమర, ఇంకోవైపు దక్షిణ రోడ్డు, రెండు వైపులా కూడా రోడ్డు వచ్చింది. పడమర వైపు మీకు వెడల్పు చూసుకుంటే నలభై తొమ్మిది వెడల్పు, దక్షిణం వైపు అరవై ఆరు లోతైతే వచ్చిందండి. మొత్తం మూడు వందల అరవై గజాల హౌసు. దక్షిణం నుంచి మీకు ఆగ్నేయం ఎంట్రన్స్, ఈస్ట్ నుంచి గుమ్మాలైతే వచ్చేలాగా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి ఉన్న ఒకే ఒక్క మైనస్ పాయింట్ అంటే ఈ రైల్వే ట్రాక్ పక్కన వస్తుందండి. అయినా కూడా బస్ స్టాండ్‌కి ఇంత దగ్గరగా మూడు వందల అరవై గజాల్లో ఉండే ఇంత పెద్ద ఇండిపెండెంట్ హౌస్ ఓన్‌గా దగ్గరుండి కట్టుకున్న స్ట్రక్చర్ ఇది. చాలా బాగుందండి. ఏంటంటే ఇల్లు వాడట్లేదు కాబట్టి కొంచెం చెట్లు అవి పెరిగినాయి. ఇది ఒకటే తప్ప మైనస్ పాయింట్లు. మిగతా అయితే కనుక ఇంత పెద్ద ఇల్లు మనం డైరెక్ట్‌గా అయితే కొనలేమండి. ఎందుకంటే ఇంత పెద్ద ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికే మనకు డెఫినెట్‌గా అరవై లక్షల రూపాయల పైన అయితే ఖర్చు అవుతుందండి. సో బ్యాంక్ ఆక్షన్‌లో కాబట్టి మనకి ఇంత తక్కువ రేట్‌కి బిల్డింగ్‌తో కలిపి వస్తుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉంది. సో మీరు ఏదైనా పెయింటింగ్స్, చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉంటే అవన్నీ కూడా చేయించుకొని బిల్డింగ్‌లో ఉండిపోవచ్చు. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుందండి. మీరు కావాలనుకుంటే నేషనలైజ్డ్ బ్యాంక్‌లో లోన్ మీరు స్వతహాగా తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్‌లో విజిట్ చేయవచ్చండి. సో దీనికి సంబంధించిన రిజర్వ్డ్ ప్రైస్ ఎంత, దీనికి ఆక్షన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారనే ప్రతి విషయం కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి తెలుసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే గుణదల ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండే గుణదల ఏరియాలో సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, direct sale, independent houses, apartment flats, అదేవిధంగా commercial, semi commercial, rental properties, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అమరావతి, గుంటూరు, విజయవాడ చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ ప్రాపర్టీస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.